హాయ్ అందరికీ. ఈరోజు మా తమ్ముని వాళ్ళ ఇంటికి వచ్చాము. చేపల కూర వండుతున్నా. చేప ముక్కలన్నీ బేసన్లో వేసుకుందాం. బొమ్మ చేప ముక్కలు భలే రౌండ్ రౌండ్గా కోసారు చూడండి. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, వీటిని అన్నీ బాగా కలిపి పెట్టుకుందాం. బాగా కలిపితే అంత ఉప్పు కారం బాగా పడుతుంది. ఎందుకంటే ముక్కలు కొంచెం చప్పబడకుండా ఉండడానికి ఇవన్నీ కలిపి పెట్టుకుంటా. ఇవన్నీ బాగా కలుపుదాం. కలిపి పది నిమిషాలు పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు పొయ్యి కాడికి వెళ్దాం. చూడండి, మా కోడలు పొయ్యి అంటు పెడుతుంది. కట్టెల పొయ్యి మీద వండుకుంటే కూర బాగుంటుందని కట్టెల పొయ్యి అంటు పెట్టుకుంటున్నాము ఈరోజు. చూడండి, అగ్గిపుల్ల గీక్తుంది, అది వెలుగుతలేదు. ఇప్పుడు ఇప్పుడు అంటుకుంటుంది, కొంచెం కొంచెం పొయ్యి అంటుకుంది. ఇప్పుడు గిన్నె పొయ్యి మీద పెట్టుకుందాం. గిన్నె వేడెక్కాక ఆయిల్ వేసుకుందాం. చేపలు మూడు కేజీలు కదా, కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. నేనైతే ఐదారు గరిటెలు వేసుకుంటున్నా. ఇప్పుడు జీలకర్ర మెంతుల పొడి వేసుకుందాం ఆయిల్లో, టేస్ట్ కోసం బాగుంటుంది టేస్ట్ ఇట్లా వేసుకుంటే. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం, ఉల్లిపాయలు, వీటిని కొంచెం బాగా వేగనిద్దాం.
ఇప్పుడు కొంచెం ఉల్లిపాయ పేస్టు రుబ్బుకొని వేసుకున్నా కొంచెం కూర చిక్కదనానికి నేను. ఇప్పుడు మెంతికూర మెంతికూర వేసుకున్నా టేస్ట్ బాగుంటుంది కూర. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసుకుంటాను. చూడండి పొగ ఎట్లా వస్తుందో బాగా, నా కళ్ళు బాగా మండుతున్నాయండి. ఇదంతా బాగా ఎగనిద్దాం. బాగా కలుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాను, ఒక స్పూను కొంచెం ఎక్కువనే పడుతుంది. దీన్ని బాగా ఫ్రై కానిద్దాం. పసుపు వేసుకుందాం ఒక స్పూను. దీన్ని అంతా ఫ్రై కానిద్దాం. కారం మూడు కేజీలు కదా, రెండు స్పూన్ల కారం వేసుకున్నా. దొడ్డు ఉప్పు వేసుకుందాం, టేస్ట్ బాగుంటుంది. దీన్నంతా మంచిగా కలుపుకుంటాం మధ్య మధ్యలో. ఇప్పుడు టమాటా చింతపండు ఉడకబెట్టి ఆ పులుసు అంతా పిసికి ఒక గిన్నెలో తీసుకొని ఇప్పుడు పోసుకుంటున్నా. ఇప్పుడు చూడండి పులుసు బాగా మసులుతుంది. బాగా మసలంటే బాగుంటుంది టేస్టు. ఇప్పుడు చేపలు వేసుకుందాం. ఒక ఒకప్పుడు మా అమ్మ కూడా చేపల కూర బాగా వండేది. నేను మా అమ్మ దగ్గరే నేర్చుకున్నా. కానీ మా అమ్మ ఒకప్పుడు బాగా వండేది చేపల కూర, నేను కూడా పర్లేదు బాగానే వండుతున్నా. చూడండి ఇప్పుడు ముక్కలన్నీ వేసుకొని ఒక్కసారి ఇట్లా కలుపుకుందాం. చూడండి ముక్కలు ఎంత బాగున్నాయో. వీటిని కాస్త ఉడకనిద్దాం మంచిగా. చూడండి అగో ఎలా ఉడికిపోయిందో పులుసు, స్మెల్ సూపర్ వస్తుంది. ఉప్పు కారం చూసుకుందాం కొంచెం. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. చూడండి కూర ఇప్పుడు బాగా దగ్గర పడింది.
ఇప్పుడు జీలకర్ర మెంతుల పొడి వేసుకుందాం. ఇలా ఇప్పుడు ముక్కలు ఇరగకుండా మంచిగా గిన్నె గిన్నెను ఇట్లా మసిగుడ్డతో తిప్పుకుందాం. లాస్ట్ అయిందండి.